థర్మల్ ప్లాంట్కు దాదాపు 2000 మంది పర్మనెంట్ ఉద్యోగాలు కావాలి అని ఎప్పటి నుంచో కొట్లాడుతున్నారు. ముఖ్యంగా ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తన పాదయాత్రలో వచ్చి ఇదే తొలి సంతకం అవుతుంది, మీ ఉద్యోగాలను పర్మనెంట్ చేస్తాను అని చెప్పి 5 సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు కూడా కాలేదమ్మా, మీరొచ్చి మా తరఫున మాట్లాడండి అంటే ఈరోజు మేము ఇక్కడికి రావటం జరిగింది. మేము ఇక్కడికి వస్తున్నామని ఎంతోమందిని మీరు పోతే ఉద్యోగాలు తీసేస్తాం అని బెదిరించి ఆపినప్పటికీ ఈరోజు ఇంతమంది వచ్చారు. మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ వీళ్ళ బాధని ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి తీసుకొస్తున్నాం. అసలు ఒక్కొక్కరితో మాట్లాడుతుంటే కనీసం 8,000 9,000 రూపాయలు కూడా మేము కొంతమంది పనిచేస్తున్నాం. మా బిడ్డల్ని ఎలా చదివించుకోవాలి, ఒక జబ్బు వస్తే మా పరిస్థితి ఏమిటి, మా బతుకులేమిటి? 5 సంవత్సరాల క్రితం పర్మనెంట్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈ రోజు వరకు కూడా పర్మనెంట్ కాలేదు. మేము ఇంతమంది ఉన్నాం ఇక్కడ, పర్మనెంట్ కాకపోతే బయట ఎక్కడి నుంచో తీసుకొచ్చి కొంతమందిని తీసుకొచ్చి ఇక్కడ రెగ్యులరైజ్ చేస్తున్నారు. ఇదే ఎక్కడి న్యాయం, ఇది భావ్యమేనా అని అడుగుతున్నారు. పోనీ ముఖ్యమంత్రి గారిని కలుద్దాము, మా కష్టం చెప్పుకుందాము అంటే, అమ్మ దేవుడినైనా కలవచ్చేమో కానీ, దేవుడైనా అపాయింట్మెంట్ ఇస్తాడేమో కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు అంటున్నారు. మరి ఈ రోజున్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమిటో మీరు ఆలోచన చేసి ఓటు వేయాలని మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఈరోజు మన రాష్ట్రాన్ని ఒక్కసారి ఆలోచిస్తే మన రాష్ట్ర పరిస్థితి 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. ఈ 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు కూడా రాలేదు. పక్కనే ఉంది రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన స్టీల్ ఫ్యాక్టరీ. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఎప్పుడో పూర్తయిపోయేది అది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేశారు. ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. చంద్రబాబు గారు ఒకసారి దానికి మళ్ళీ భూమి పూజ చేశారు, రాజశేఖర రెడ్డి గారు చేసిన దానికి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి సరిపోదని 2 సార్లు భూమి పూజలు చేశారట. ఇక అది భూమి పూజల ప్రాజెక్టుగా తయారైంది తప్పితే అది స్టీల్ ఫ్యాక్టరీ అన్న సంగతి మొత్తం అందరూ మర్చిపోయాం.